పై ముడత కింద ముడత అనేది కంట్రోల్ అయింది. పై ముడత కింద ముడత ఎక్కడ మనకు కాని రావట్లేదు.
ఎక్కడ కానరాట్లేదు మేడం.
కొత్తగా వచ్చిన లీవ్స్ అనేది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు, చాలా క్లారిటీగా నీట్గా ఉన్నాయి.
అవును,
సకింగ్ పెస్ట్ అనేది కనిపించట్లేదు.
లేదు మేడం.
అండ్ గ్రోత్ కూడా చాలా అంటే చాలా బాగుంది.
అవును,
అండ్ మీరు ఇక్కడ చూసినట్లయితే ఒక్కొక్క మొక్క చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మొత్తం సకింగ్ పెస్ట్ అనేది కనిపిస్తలేదు. పై ముడత కింద ముడత అనేది ఏం కనిపిస్తలేదు.
ఏం కనిపించట్లేదు.
ఫ్లవరింగ్ బాగుంది. హాయ్ హలో నమస్తే అందరికీ, నా పేరు శిరీష, నేను MV Agrotech sales ఆఫీసర్ని. సో ఇక్కడ తిరువూరులో ఉన్న దొంతినేని భాస్కరరావు అనే ఒక ఫార్మర్ ఫీల్డ్లో ఉన్నాము. ఈయన వచ్చేసి మన MV Agrotech వారి అడ్వాన్స్ 100 అండ్ 5G plus అనేది స్ప్రే చేయడం జరిగింది. సో ఇవాళకి స్ప్రే చేసి 9 డేస్ కావస్తుంది. రిజల్ట్ ఎట్లా ఉంది ఏంటి అనేది ఆయన మాటలో మనం తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు Bhaskar Rao madam, Dontineni Bhaskar Rao.
okay Okay okay. ఈ మందులు ఎక్కడ తీసుకొచ్చారు, ఎన్ని రోజులు అవుతుంది కొట్టి, ఏ రిజల్ట్ ఎలా ఉంది ఏంటని చెప్పండి.
సతీ రిజల్ట్ చాలా బాగుంది మేడం. ఈ పాసంగులపాటి దగ్గర తీసుకొచ్చాం మేడం. మేడం పాసంగులపాటి వారి దగ్గర నుంచి తీసుకొచ్చాం. ఈ advance 100 5G plus ఇవాళకి 9 రోజులు అయింది మేడం కొట్టి.
Advance 100 and 5G plus. Okay.
చాలా బాగుంది తోట, ఏ ముడత అయినా కంప్లీట్ పోయింది, అసలు ముడత అనేది లేదు.
పోయింది లేదు. ఒకసారి ఒకటి రెండు మొక్కలు చూపించండి కొట్టిన దీనికి తర్వాత డిఫరెన్స్ మీకు ఎలా చూసారు ఏంటి అనేది. సో మీరు ఇక్కడ చూసినట్లయితే ఫ్లవరింగ్ అనేది వచ్చింది.
అవునండి,
ఫ్లవరింగ్ అనేది వచ్చింది. పై ముడత కింద ముడత అనేది కంట్రోల్ అయింది. పై ముడత కింద ముడత ఎక్కడ మనకు కాని రావట్లేదు.
ఎక్కడ కానరాట్లేదు మేడం.
కొత్తగా వచ్చిన లీవ్స్ అనేది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు, చాలా క్లారిటీగా నీట్గా ఉన్నాయి.
అవును,
సకింగ్ పెస్ట్ అనేది కనిపించట్లేదు.
లేదు మేడం.
అండ్ గ్రోత్ కూడా చాలా అంటే చాలా బాగుంది.
అవును,
అండ్ మీరు ఇక్కడ చూసినట్లయితే ఒక్కొక్క మొక్క చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మొత్తం సకింగ్ పెస్ట్ అనేది కనిపిస్తలేదు. పై ముడత కింద ముడత అనేది ఏం కనిపిస్తలేదు.
ఏం కనిపించట్లేదు.
ఫ్లవరింగ్ బాగుంది. పక్క కొమ్మలు కూడా నీట్గా మంచిగా వచ్చినాయి. గ్రోత్ చాలా బాగుంది. సో మీరైతే ముందుకి తర్వాతకి డిఫరెన్స్ అనేది చూసారా?
చూసాం మేడం,
చూసారు. మీకైతే ఆపిందా? ఎన్ని రోజుల వరకు ఆపింది?
ఇప్పటికి 9 రోజులు అయింది. మరి ఇంకా ఇంకా కూడా అసలు ఇప్పుడు అయితే ఏం లేదు, ఇక ఇంకా రాదని మాకు క్లారిటీ ఉంది.
ఓకే,
చాలా బాగుంది.
చాలా బాగుంది. మీరైతే సాటిస్ఫై అయ్యారు.
అసలు బంగారులాగా బంగారులాగా మేడం.
సో రైతులందరూ కొనుక్కోవచ్చా మరి?
అసలు వెనక్కి తిరిగి చూడకుండా, వెనక్కి తిరిగి చూడకుండా కొనుక్కోవచ్చు మిర్చి రైతుల వరకు.
కొనుక్కోవచ్చు మిర్చి రైతుల వరకు.
అస్సలు
ఓకే, thank you అండి.
చాలా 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 బాగుంది. అసలు దీని గురించి మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా తక్కువే.
ఓకే అండి, thank you.